హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించుకోండి. మీకు ఒక అవకాశం వస్తే మీరు మీ గతంలోకి వెళ్ళి చేసిన తప్పులను సరిదిద్దుకుంటారా? లేదా భవిష్యత్తులోకి వెళ్ళి మీ లైఫ్ ఎలా ఉందో చూసుకుంటారా? చిన్నప్పుడు మనం ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమా చూసినప్పుడు, లేదా ఈ మధ్య వచ్చిన ట్వంటీ ఫోర్ సినిమా చూసినప్పుడు టైమ్ ట్రావెల్ అనేది ఒక మ్యాజిక్ లాగా, ఒక అద్భుతం లాగా అనిపించేది. కానీ ఇది కేవలం సినిమాలకు మాత్రమే పరిమితమా? లేక నిజ జీవితంలో కూడా సాధ్యమేనా? సైన్స్ ఏం చెబుతుంది? మన పురాణాలు ఏం చెబుతున్నాయి? అసలు టైం అంటే ఏమిటి? ఈరోజు మన ManaGynam Hubలో మనిషి మెదడుని పిచ్చెక్కిస్తున్న ఈ టైమ్ ట్రావెల్ కాన్సెప్ట్ని పూర్తిగా డికోడ్ చేద్దాం. Welcome to the show. అసలు టైమ్ ట్రావెల్ గురించి మాట్లాడే ముందు మనం ఒక వ్యక్తి గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఆయనే ఆల్బర్ట్ ఐన్‌స్టీన్. న్యూటన్ కాలంలో టైం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది అని నమ్మేవారు. అంటే భూమి మీద ఒక గంట గడిస్తే స్పేస్లో కూడా ఒక గంట గడుస్తుంది అని అనుకునేవారు. కానీ ఐన్‌స్టీన్ వచ్చి కాదు, టైం అనేది ఒక నది లాంటిది, అది ఒక్క చోట ఒక్కో వేగంతో ప్రవహిస్తుంది అని చెప్పాడు. దీన్ని థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటారు. ఇక్కడ మనం టైమ్ ట్రావెల్ కథ మొదలవుతుంది. ముందుగా మనం భవిష్యత్తులోకి వెళ్ళగలమా? దీనికి సైన్స్ చెప్పే సమాధానం ఎస్, ఖచ్చితంగా వెళ్ళగలం. కానీ దానికి ఒక కండిషన్ ఉంది. మనం కాంతి వేగంతో ప్రయాణించాలి. దీనికోసం ఒక ఫేమస్ ఉదాహరణ ఉంది. దీన్నే ట్విన్ పారాడాక్స్ అంటారు. ఉదాహరణకు రాము, సోము అని ఇద్దరు కవులు ఉన్నారు అనుకుందాం. ఇద్దరికి ఇరవై వేళ్ళు. రాము భూమి మీదే ఉన్నాడు. సోము మాత్రం ఒక సూపర్ ఫాస్ట్ రాకెట్ ఎక్కి అంతరిక్షంలోకి వెళ్ళాడు. ఆ రాకెట్ కాంతి వేగంతో వెళ్తుంది. సోము స్పేస్లో ఒక ఐదు ఏళ్ళు ట్రావెల్ చేసి తిరిగి భూమి మీదకు వచ్చాడు అనుకుందాం. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే రాకెట్లో ఉన్న సోముకి కేవలం ఐదేళ్లు గడిచాయి. కాబట్టి అతని వయసు ఇరవై ఐదు ఏళ్ళు ఉంటుంది. కానీ భూమి మీద ఉన్న రాముకి మాత్రం యాభై ఏళ్ళు గడిచిపోయి ఉంటాయి. అతను ముసలివాడైపోయి ఉంటాడు. అంటే సోము భూమి మీద ఉన్న తన వాళ్ళకంటే ఫ్యూచర్లోకి వచ్చేసాడన్నమాట. ఇది ఏదో కథ కాదు ఫ్రెండ్స్, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన నిజం. దీనికి బెస్ట్ ఉదాహరణ సెర్గీ క్రిక్లేవ్. ఇతను ఒక రష్యన్ కాస్మోనాట్. ఇతను అంతరిక్షంలో దాదాపు ఎనిమిది వందల రోజులు గడిపాడు. భూమి చుట్టూ గంటకు ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో తిరిగాడు. దీనివల్ల అతను భూమి మీద ఉన్న మనందరికంటే జీరో పాయింట్ జీరో టూ సెకండ్లు భవిష్యత్తులోకి వెళ్ళాడు. అవును, అతను మనకంటే జీరో పాయింట్ జీరో టూ సెకండ్లు చిన్నవాడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? వేగం పెరిగితే కాలం స్లో అవుతుంది. ఫ్యూచర్లోకి వెళ్ళడం సాధ్యమే అని తేలిపోయింది. మరి గతంలోకి వెళ్ళగలమా?
మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోగలమా? ఇక్కడే అసలు సమస్య వస్తుంది. సైన్స్ ప్రకారం గతంలోకి వెళ్ళడం చాలా కష్టం. కానీ అసాధ్యం కాదు. కొన్ని థియరీస్ చెప్తున్నాయి. దానికి ఉన్న ఒకే ఒక్క దారి వార్మ్ హోల్. దీన్ని ఐన్స్టీన్ రోసెన్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. యూనివర్స్ అనేది ఈ పేపర్ లాంటిది అనుకుందాం. పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళాలంటే చాలా దూరం. కానీ ఈ పేపర్ని ఇలా మడిచి మధ్యలో ఒక రంధ్రం చేస్తే ఇప్పుడు ఏ నుంచి బికి ఒక్క సెకండ్లో వెళ్ళిపోవచ్చు. ఈ షార్ట్ కట్ని వార్మ్ హోల్ అంటారు. సైంటిస్టుల నమ్మకం ఏంటంటే ఈ వార్మ్ హోల్స్ స్పేస్ని మరియు టైంని కలుపుతాయి. దీని ద్వారా మన గతంలోకి వెళ్ళవచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ వార్మ్ హోల్స్ని సృష్టించడం లేదా కనుగొనడం ఇప్పటి టెక్నాలజీతో అసాధ్యం. అవి చాలా అస్థిరంగా ఉంటాయి. మనం లోపలికి వెళ్ళగానే అవి మూసుకుపోవచ్చు లేదా మనల్ని ముక్కలు చేయొచ్చు. సరే, ఒకవేళ మనం గతంలోకి వెళ్ళాం అనుకుందాం. ఇక్కడ ఇంకో పెద్ద చిక్కు వచ్చి పడుతుంది. దాన్నే గ్రాండ్ ఫాదర్ పారాడాక్స్ అంటారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఊహించుకోండి, మీరు ఒక టైం మిషన్ కనిపెట్టి గతంలోకి వెళ్ళారు. అక్కడ మీ తాతయ్య గారిని ఆయనకు పెళ్లి కాకముందే చంపేశారు అనుకుందాం. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇప్పుడు లాజిక్ చూడండి. మీ తాతయ్య చనిపోతే మీ నాన్న పుట్టరు. మీ నాన్న పుట్టకపోతే మీరు పుట్టరు. మరి మీరు పుట్టకపోతే టైం మిషన్ ఎవరు కనిపెట్టారు? గతంలోకి వెళ్ళి తాతయ్యని ఎవరు చంపారు? మీ తాతయ్యని చంపకపోతే ఆయన బ్రతికే ఉంటారు. అప్పుడు మీరు పుడతారు. మీరు పుడితే మళ్ళీ వెళ్ళి చంపుతారు. ఇదొక అంతులేని చక్రం. దీనివల్ల విశ్వం మొత్తం గందరగోళం అయిపోతుంది. అందుకే స్టీఫెన్ హాకింగ్ ఏమన్నారంటే, నేచర్ లేదా ప్రకృతి గతాన్ని మార్చడానికి ఒప్పుకోదు. అందుకే టైమ్ ట్రావెల్ టు పాస్ట్ అసాధ్యం అని చెప్పారు. దీనికి సొల్యూషన్ ఏంటి? Multiverse theory. అంటే మీరు గతంలోకి వెళ్ళి ఏదైనా మారిస్తే అది మీ గతం కాదు, ఒక కొత్త ప్యారలల్ వరల్డ్ క్రియేట్ అవుతుంది. అవెంజర్స్ ఎండ్ గేమ్లో చెప్పినట్టు. అంటే మీరు వేరే ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు, కానీ మీ సొంత గతాన్ని మార్చలేరు. టైమ్ ట్రావెల్ నిజమా కాదా అని టెస్ట్ చేయడానికి great great scientist Stephen Hawking ఒక వింత ప్రయోగం చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఒక పార్టీ అరేంజ్ చేశారు. బెలూన్స్, షాంపైన్ అన్నీ సిద్ధం చేశారు. కానీ ఎవరిని పిలవలేదు. పార్టీ టైం అయిపోయాక మరుసటి రోజు ఆయన ఇన్విటేషన్ కార్డ్ని ప్రింట్ చేసి పంపించారు. ఆ కార్డులో ఏముందంటే, భవిష్యత్ నుంచి వచ్చే టైం ట్రావెలర్స్కి స్వాగతం, పార్టీ నిన్న జరిగింది, రండి అని. లాజిక్ ఏంటంటే, ఫ్యూచర్లో ఎప్పుడైనా టైమ్ ట్రావెల్ కనిపెడితే ఎవరో ఒకరు ఆ కార్డ్ చూసి పాస్ట్లోకి అంటే హాకింగ్ పార్టీకి రావాలి కదా. కానీ ఆ పార్టీకి ఎవరూ రాలేదు. హాకింగ్ ఒక్కడే కూర్చున్నాడు. దీన్ని బట్టి హాకింగ్ ఏం చెప్పాడంటే, భవిష్యత్తులో కూడా టైమ్ ట్రావెల్ పాస్ట్కి సాధ్యం కాకపోవచ్చు అని.
సో ఫ్రెండ్స్, ఫైనల్‌గా చెప్పాలి అంటే భవిష్యత్తులోకి వెళ్ళడం సైంటిఫిక్‌గా హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. మనం ఎంత వేగంగా ప్రయాణిస్తే అంత ఫ్యూచర్‌కి వెళ్తాం. గతంలోకి వెళ్ళడం మాత్రం ఇప్పటికీ ఒక మిస్టరీనే. వార్మ్ హోల్స్, పారాడాక్స్‌లు మనల్ని ఆపుతున్నాయి. బహుశా దేవుడు లేదా ప్రకృతి మన గతాన్ని మనం మార్చుకునే అవకాశం ఇవ్వలేదేమో. గతం గతః. Past is past. మనం చేయగలిగింది ఒక్కటే. ఈ క్షణాన్ని, ప్రజెంట్‌ని ఆనందంగా గడపడం. మంచి భవిష్యత్తును నిర్మించుకోవడం. మీకు ఒకవేళ టైమ్ మిషన్ దొరికితే మీరు ఫ్యూచర్‌కి వెళ్తారా? పాస్ట్‌కి వెళ్తారా? ఎందుకు వెళ్తారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ కోసం ManaGynam Hubని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.